Vijayawada మహానగర మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఒక సూచన. మీకు సొంత స్థలం ఉండి ఇంటి నిర్మాణమునకు ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ రీల్ మీకోసమే. మంచి నిర్మాణ సంస్థ కొరకు చూస్తున్నట్లయితే అల్ట్రాటెక్ సిమెంట్, వైజాగ్ జిందాల్ స్టీల్ వంటి ప్రముఖ బ్రాండ్లతో మీరు కోరిన విధంగా సకాలంలో మీ బడ్జెట్టుకు తగ్గట్టు ఇల్లు నిర్మించి ఇవ్వబడును. ఇంటి నిర్మాణం ఒక ఇంజనీరింగ్ విధానంలోనే కాకుండా వాస్తుపరంగా ఐశ్వర్య వృద్ధిని చూడాలి. వాస్తును తీసుకుని నిర్మిస్తే మూడు తరాలు మన్నే భద్రతను చూడాలి. ఇంటి నిర్మాణంతోనే మనిషి ఐశ్వర్య వృద్ధి ఆధారపడి ఉంది. పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంది. అటువంటి ఇంటి నిర్మాణానికి అత్యాధునిక సాంకేతికతతో పాటు అనంత సంపదలు తెచ్చే వాస్తు విషయాలు పరిగణనలోకి తీసుకుని నిర్మాణాలు చేపట్టే సంస్థ మమతా ఇన్ఫ్రా డెవలపర్స్. నాణ్యత, నమ్మకం, సమయపాలనతో సేవలందిస్తున్న మమతా ఇన్ఫ్రా డెవలపర్స్ మీ కలల ఇంటిని సాకారం చేస్తుంది. కేవలం మీరు బోరు, మోటారు మరియు కరెంట్ మీటర్ అప్రూవ్డ్ ప్లాన్ తీసుకుంటే చాలు. మీరు కోరిన రీతిలో, మీ బడ్జెట్లో మీ ఇంటి నిర్మాణం సకాలంలో పూర్తి చేసి తాళాలు మీకు ఇవ్వగలవారము. మమతా ఇన్ఫ్రా డెవలపర్స్. మీరు మేము చేపట్టిన ప్రాజెక్టులు చూసి అన్ని రకాలుగా సంతృప్తి చెందాకే మాకు మీ ఇల్లు అప్పగించండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి.
9121006568.